రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి మా ముసలోళ్ళ గోస ఉసురు తప్పకుండా తగులుతుంది. ఈసారి వచ్చే ఎన్నికల్లో ఓడిపోతాడు. గాలికి పోయే కంపను తీసుకొచ్చి ఎక్కడో తగులబెట్టుకున్నట్టు అయిపోయింది మా బతుకులు. 4000 పింఛన్ డబ్బులు ఇస్తానన్న రేవంత్ రెడ్డి మాటలు నమ్మి మా కోట్ల మన్ను పోసుకున్నట్టు అయిపోయింది. రేవంత్ రెడ్డి చెప్పుడు మాటలకు ఆశపడితే ఉన్నది వాయే, ఉంచుకున్నది వాయే. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఫస్ట్ తారీఖు రాగానే పింఛన్ పైసలు పడుతుండే. ఎవ్వరి దగ్గరికి పోయే అవసరం లేకుండే, ఎవ్వరు ఒక్క రూపాయి బాగా అడకచ్చుకునే పని లేకుండే. మా గండాన ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాడికెళ్ళి మాకు పింఛన్ పైసలు వచ్చుడు లేదు. ఫస్ట్ తారీఖు వద్దంది పోతుంది కానీ పింఛన్ అయితే వత్తలేదు. మా కోసం ఎవ్వరు చెప్పుకోవాలి.
సారే మన సారే.
పార్లమెంటులో మా తరపున కొట్లాడే కేసీఆర్ మనుషుల్నే గెలిపిస్తాం.
మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.